ఓ అధికారి లంచం తీసుకున్నారన్న ఆరోపణ రాగానే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నేరుగా బాధిత రైతును వెంటబెట్టుకుని రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లిన ఘటన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. బాధితుల ముందే సబ్ రిజిస్టర్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి నిలదీశారు. అక్కడికక్కడే కలెక్టర్తో పాటు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్తో కూడా మాట్లాడారు. బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. సాధారణంగా ప్రజలు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లి తమ సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే సదరు నాయకులు మాత్రం పనులు చేస్తామంటూ వారిని తిట్టుకోవటం లేదా రెండు మూడు సార్లు వెళితే గాని వారి పనులు జరగటం చూస్తూ ఉంటాం. అయితే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాత్రం దీనికి మినహాయింపు. ఓ అధికారి లంచం తీసుకుని కార్యాలయం చుట్టూ తిప్పుకుంటున్నారని ఓ రైతు ఆరోపణ చేయగానే వెంటనే అతని వెంట పెట్టుకుని కార్యాలయానికి వెళ్లిపోయారు. బాధితుల ముందే సదరు అధికారిని దుమ్ము దులిపేశారు. నియోజకవర్గంలోని తొట్టంబేడు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితులు ఫిర్యాదు చేయగానే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సబ్ రిజిస్టార్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. కేవీపీపురం మండలం గురుకుల కండ్రిగ గ్రామానికి చెందిన జనార్దన్ రెడ్డి అనే రైతు తనను మార్ట్గేజ్ రద్దు కోసం కార్యాలయం చుట్టూ తిప్పుకున్నారని ఎమ్మెల్యే ముందు మొరపెట్టుకున్నాడు. ఇదేమని అడిగితే లంచం ఇవ్వాలని కోరినట్లు సదరు రైతు ఆరోపించారు. తన వద్ద నుంచి పెద్ద మొత్తంలో నగదు డిమాండ్ చేశారని బాధితుడు వాపోయాడు. సబ్ రిజిస్టర్ సుధాకర్ డెబ్బై వేలు లంచం డిమాండ్ చేశాడని ఆరోపించాడు. జనార్దన్ రెడ్డి మాత్రమే కాకుండా మరికొంతమంది బాధితులు కూడా సదరు అధికారి లంచావతారాన్ని బయటపెట్టారు. అంతటితో ఆగకుండా తాను ఎమ్మెల్యే మనిషినని చెప్పుకుంటూ అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తనకు రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి గురించి పూర్తి అవగాహన ఉందని, దాదాపు ముప్పై ఫిర్యాదులు రావడంతో అన్ని ఆధారాలతోనే కార్యాలయానికి వచ్చానని వెల్లడించారు.
So I am in uh, Thottambedu. I am in Thottambedu sub registrar office. I have been getting number of complaints against this uh, sub registrar or people are working here that uh, corruption is high and they are using my name. నా పేరు వాడి వీళ్ళు లంచాలు తీసుకోవడము, నాకు నాకు దగ్గర మనిషి ఒక- ఒక పెద్ద రియాలిటర్ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది పోయి తిరుపతి రిజిస్టర్ చేస్తున్నారంట. ఏందయ్యా నువ్వు ఎందుకు అక్కడ పోయి రిజిస్టర్ చేస్తున్నావు అంటే ఇక్కడ ల- లంచాలు అడిగారు, నీ పేరు చెప్పి మళ్ళీ నీ పేరు నీ పేరు చెప్తే అడిగారు కాబట్టి మోమాట వేసిందన్న, అందుకోసం తిరుపతి పోయి చేస్తున్నా అంటాడు. మళ్ళీ వెరిఫై చేయండి. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఏజెంట్లు పెట్టుకుని ఇష్టం చేస్తా ఉన్నారు. వీళ్ళు suspended fellow, write letter. ఆ సుబ్బుని సస్పెండ్ చేయండి, ఇతను ట్రాన్స్ఫర్ చేయండి, నేను లెటర్ పంపిస్తాను. Immediate take action against and have enquiry on this thing. ఇట్లా ఇట్లా ఎంతమంది చేస్తా ఉన్నారు, ఎంతమంది డబ్బులు దొబ్బుతూ ఉన్నారు, క- క- చూసుకోండి సార్.
అండ్ నేను కూడా ఏసీబీ వాళ్ళు చెప్పాను, they put అన్ని అన్ని సబ్ రిజిస్టర్లు పెట్టమని చెప్పాను. ఎవరైనా చేస్తారని దేవుళ్ళు అది కూడా will work out, immediate take action. So this is not the way. నువ్వేదో బొట్టు పెట్టుకున్నట్టు మాత్రం మంచోడు అయిపో. Will take action and will be suspended. Very very clear. మంచిది చేసుకో, ఏ పిచ్చి పిచ్చి చేతలు చేయమాక చెప్పినా చెప్పానా? మరి నువ్వు నా పేరు ఎట్లా వాడతావు?
వాడే వాడాను, అది correct.
Don't tell me things, don't tell me things, is not against you.
No.
ఇకపై ఎవరైనా నియోజకవర్గంలోని అధికారులు లంచం తీసుకుంటే ఊరుకునేది లేదని, తన పేరు చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. సమస్య చెప్పుకున్న వెంటనే ఎమ్మెల్యే స్పందించిన తీరుపై స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు.